పొన్నూరు పట్టణంలోని మున్సిపల్ కార్యాలయంలో మున్సిపల్ రెవెన్యూ అధికారులతో రోడ్డు విస్తరణలో స్థలాలు, భవనాలు కోల్పోయిన యజమానులతో జీబీసీ రోడ్డు విస్తరణ పనులపై ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ సమీక్ష సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. గత ప్రభుత్వ పాలకులు తమను వేధించి సంతకాలు పెట్టించుకున్నారని ఆరోపించారు. మురుగునీటి కాల్వలు, విద్యుత్, మంచినీటి సదుపాయాలు నేటి వరకు కల్పించలేదని మండిపడ్డారు. అందరికీ సమస్యలు తెలుసుకుని వారి సూచనలతో వేగవంతంగా, పారదర్శకంగా సమస్యలు పరిష్కరించడానికి కృషి చేస్తామని భరోసా ఇచ్చారు. వాస్తవ పరిస్థితుల్ని దృష్టిలో ఉంచుకొని కొంత సమయాన్ని నిర్దేశించుకొని అన్ని సమస్యల్ని పరిష్కరించేందుకు కృషి చేస్తాం. నలభై ఐదు రోజుల్లో అన్ని సమస్యల్ని పరిష్కరించి టీడీఆర్ బాండ్లు అందించే విధంగా కృషి చేస్తామని తెలిపారు.
మేము బాండ్స్ అన్ని కూడా ఇస్తే మేము మీకు టీడీఆర్ బాండ్లు మన ఎమ్మెల్యే గారి చేత మీకు ఇప్పిస్తాము.
బాయ్. ప్రసాద్ ప్రసాద్.
మేము ఇరవై రోజుకి డబ్బులు అవసరమయ్యి మేము దీన్ని అమ్ముకుందామని ఆన్లైన్లో పోతే ఈ కాగితం మా చేతిలో ఉండే పిచ్చి కాగితం మా దగ్గర ఉంది తప్పితే ఆన్లైన్లో లేదు. పోతే నాకు ఇంకో క్వశ్చన్, నేను డిపిఎస్ బిల్డింగ్ ప్లాన్ రీరెగ్యులేషన్ చేసుకున్నాం అన్నప్పుడు మైక్ అనౌన్స్ చేశాను. మైక్ అనౌన్స్ చేస్తే ఆ మైక్ అనౌన్స్కి అప్పుడున్న అధికారులను కలిసి అడిగాను, మళ్ళీ రీరెగ్యులేషన్ ఏంటంటే ఆల్రెడీ ప్లాన్ తీసుకుని బిల్డింగ్ నువ్వు జెండా ఎట్లా పెట్టావు, ఎన్నికల కోడ్ పరంగా నీ కింద జెండా పెట్టు అడిగితే ఇదే చెప్తా, నన్ను బెదిరించి మోసం చేసి నా దగ్గర ఫోటో ఉంది సార్, అది కూడా ఇంట్లోకి వచ్చి ఒంటి పని మీద సార్, ఈసారి కూడా ఉన్నారు ఆ ఫోటోలో, మీకు ఈ నిమిషం చూపించగలను. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా కొట్టేది కొడతాం కాబట్టి మంత్రులు గారు మీటింగ్ పెడతాం అక్కడ, ఆ మీటింగ్లో వచ్చే చెప్పన్నారు. దానికి తలకాయించారు. ఇవాళ నన్ను అన్ని రకాలుగా అన్యాయం చేశారు, మార్కెట్లో బ్యాట్ చేశారు, మామూలుగా బ్యాట్ చేయలేదు. ఇవాళ నేనే ఏదో చేశాను, కనీసం ఇక్కడ ఉన్న వాళ్ళలో.
అధికారుల నిర్లక్ష్యం కంటే కూడా ఆ రోజు అధికారంలో ఉన్న పార్టీ కానీ, ఆ రోజు అధికారంలో ఉన్న శాసనసభ్యుడు కానీ కూర్చోబెట్టి సమస్యల పరిష్కారం చెయ్యాలి అని ట్రాన్స్పరెన్సీగా కనుక చేసుంటే ఈ సమస్యలు ఉండేవి కాదు.
ఆ రోజు నేను చెప్పా, ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ మీద కోపం ఉంటే ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ మీద పది కేసులు పెట్టుకో, కానీ ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ చేయలేని పని నేను చేశానని చెప్పి ప్రభుత్వ పరంగా అనుసరించాల్సిన విధానాల్ని వదిలేసి దౌర్జన్యంగా రాత్రికి రాత్రి తొమ్మిది గంటల తర్వాత అనౌన్స్ చేసి పొద్దున్నే ఐదు గంటలకి ఒక నాలుగు ప్రొక్లైనర్లు పెట్టి రెండు వందల మంది పోలీసులను పెట్టి ఇందాక వాళ్ళు చెప్పినట్టు కొట్టుల్లో స్థలాల్లో ఉన్న వస్తువులను కూడా తీసుకొనికుండా అడ్డగోలుగా కొట్టారు. అధికారులు ఎవరిని బట్టి ఉంటారు? రాజును బట్టి అధికారులు, ప్రజాప్రతినిధిని బట్టి అధికారులు ఉన్నారు. కొట్టాలన్నారు, కొట్టారు. అంతేగాని దీనిలో మనం ఈ సమస్యలు ఉన్నాయి, వీటిని పరిష్కారం చేయాలి. ఎందుకంటే గతంలో కూడా మేము చెప్పాము, రోడ్ వైండింగ్ అనేది ల్యాండ్ ఎక్విజిషన్ కోసం ఆ రోజు మేము ప్రపోజ్ చేసాము. ఇరవై మూడు కోట్ల రూపాయలు డబ్బులు తెచ్చాము. ఇంకా దానికి ల్యాండ్ ఎక్విజిషన్ కావాల్సిన పదిహేను కోట్లు ఏదైతే ఉందో మేము ఆ రోజు స్పెషల్ గ్రాంట్ కింద పెట్టామని చెప్పాము. ఈ ప్రభుత్వం, గత ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఒకసారి పేపర్లో నోటిఫికేషన్ వేశారు భూసేకరణ కిందని. సడన్గా ఎన్నికల ముందు వచ్చేటప్పటికి మారిపోయింది. ఎందుకంటే ప్రతి వాళ్ళు ఎన్నో సందర్భాల్లో నేను చెప్పా, జిల్లా కలెక్టర్ దగ్గర నుంచి ప్రతి వాళ్ళు ఓరల్ ఇన్స్ట్రక్షన్సే, ఓరల్ ఇన్స్ట్రక్షన్స్ ఓరల్గా చెప్పారు, ఓరల్గా దాని మీద ఆధారపడి చేస్తున్నామని జిల్లా కలెక్టర్తో సహా. నేను జిల్లా కలెక్టర్ కూడా ఆనాడు అభ్యంతరాలు, ప్రభుత్వం అంటే ఒక నోట్ ఫైల్ ఉంటుంది, దానికి ఒక ఆర్డర్ ఉంటుంది, అంతేగాని అవన్నీ లేకుండా ఓరల్ ఇన్స్ట్రక్షన్స్ అనేవి ఇచ్చి అడ్డగోలుగా కొట్టిన మాట వాస్తవమే. ఇవాళ మేము వాళ్ళకి జరిగిన నష్టాన్ని మేము పూర్తిగా పూడ్చలేకపోయినా న్యాయం చేసే ప్రయత్నం మేము చేస్తున్నాం. దానికోసం ఈ సమావేశం పెట్టాం. ఖచ్చితంగా ఆర్అండ్బి వాళ్ళు మేము ఆ రోజు కూడా చూపెట్టాం. ఒక ఇంటికి వెళ్తే ముందు ఇక్కడ అంటారు, తర్వాత అక్కడ అంటారు, తర్వాత ఇంకో చోట అంటారు. కొన్ని చోట్ల పడగొడితే